Narsampet sub station పరిధిలో పనిచేస్తున్న ఏఈడీలను సస్పెండ్ చేయాలని మృతుడి భార్య మరియు కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. ఈ మేరకు లంబాడ హక్కుల పోరాట సంఘం, వివిధ కుల ప్రజా సంఘాల నాయకులు warangal ములుగురోడ్లోని సబ్ స్టేషన్ ముందు ధర్నా చేశారు. విద్యుత్ ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేస్తున్న ఏఈడీలను వెంటనే సస్పెండ్ చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
మా ఆయన గ్రేడ్ వన్ డ్యూటీ చేస్తాడు. తన వర్క్ కాదు అది, పెయింటింగ్ వర్క్ తనది కాదు. ఏడీఏ ఫోర్స్ వల్ల పెయింటింగ్ వర్క్ ఏ మేడం ఎక్కమంటే తను ఎక్కిండు. ఏడీఏ ద్వారా నా భర్త చనిపోయిండు. ఏఈ ఏడీని సస్పెండ్ చేయాలి. నా భర్తకు నా భర్త తరఫున నాకు న్యాయం చేయాలి. ప్రభుత్వ ఉద్యోగం రావాలి నాకు. కోటి రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకు ప్రైవేట్ స్కూల్లో చదివించేంత స్తోమత కల్పించాలి నాకు. నా వెనకాల అత్తమ్మ ఉంది. మా ఆయన చేసే డ్యూటీ డ్యూటీని బట్టి మేము మెదుకు మెదుగుతూ ఉన్నాము. తను ఇప్పుడు లేడు. మాకు బాధ్యతలు ఎవరు? మేము కోరుకునేది ఒకటే, కోటి రూపాయలు కోటి రూపాయలు కావాలి మాకు. పిల్లలకు స్టడీ పర్పస్ అంగా ఉండాలి. ఆ తర్వాత అత్తమ్మ ఉంది. ఇవాళ వీళ్ళు అందరికి ఎవరు చూస్తారో చూసుకున్న తను పోయిండు. మమ్మల్ని ఇప్పుడు ఎవరు చూసుకుంటాడు? ప్రభుత్వాన్ని కోరుకునేది అది ఒకటే.
మా అన్నయ్యనైతే ఈ ఆటికి పదమూడు రోజులు, ఇప్పటి వరకు మాకు ఏ న్యాయం జరగలేదు. మేము ఇక్కడ కూర్చున్నది ఏంటంటే, మా వదినకు జాబ్ ఇస్తా అన్నారు, పైసలు ఇస్తా అన్నారు. అది ఆటోమేటిక్ డిపార్ట్మెంట్ తరఫున ఎట్లాగో వస్తుంది. అది వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఏమి ఇస్తలేరు కదా. మా అన్నయ్య పని కానందుకు తను ఎక్కి చేసిండు, అయినా కూడా తన నష్టపోయిండు. మేమేం చెప్తున్నామనంటే మాకు కోటి రూపాయలు కావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ విషయంగా పై అధికారులు ఎవ్వరు రెస్పాండ్ అవ్వట్లేదు ఇప్పటి వరకు. మాకు తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ జనరేషన్లో వీళ్ళు ఈ పది పదిహేను లక్షలకు ఎక్కడి వరకు చదువుకోగలుగుతారు? మీరే ఒకసారి ఆలోచించండి. ఏ స్కూల్లో జాయిన్ చేస్తే ఎన్ని ఫీజులు ఉన్నాయనేది మీకు తెలుసు. అదొక్కసారి ఆలోచించి మీకు మీరు మాకు తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇల్లు లేదు, ఫ్లాటు లేదు, జాగా లేదు, ఏమీ లేదు. మా అన్నయ్య చిన్న జీతం మీద ఇప్పటి వరకు ఇక్కడి వరకు వచ్చినాం. కానీ మా అన్నయ్యనే లేనప్పుడు ఇప్పుడు మేము ఎవరి కొరకు చూడాలి? ఏం చేయాలి? ఎవరైతే ఏఈ ఎక్కించిందో ఆమెని సస్పెండ్ చేయాలి, డిఈని కూడా చేయాలి. అది మాత్రం సస్పెండ్ చేయాలి. మా అన్నయ్య మా వదినకి జాబ్ ఇస్తా అన్నారు, అది ఓకే. డబ్బులు ఇస్తా అన్నారు, అది డిపార్ట్మెంట్ తరఫున ఎట్లాగో వస్తుంది. కానీ సస్పెండ్ అయితే ఖచ్చితంగా చేయాలి. డబ్బులు మేము డిమాండింగ్ చేసిన దానికి ఆ డబ్బులు మాత్రం మాకు రావాలి.